హాయ్ అండి, ఈరోజు నేను బీన్స్ కర్రీ అయితే వండుతున్నాను. రీసెంట్ టైంలో నాకు మా shanu కి బాగా ఫేవరెట్ కర్రీ అయిపోయింది. రిపీటెడ్గా ఇదే వండుకుని తింటున్నాము. ఫస్ట్ అయితే చిన్న కుక్కర్ తీసుకుని దాంట్లో ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని వేసుకుని కాసేపు మగ్గనిచ్చి దాంట్లోకి ఈ బీన్స్ ముక్కను కూడా వేసేసానండి. వాటిని కాసేపు నూనెలో మగ్గనిచ్చాక దీంట్లోకి పసుపు అలాగే ఉప్పు వేసి బాగా మిక్స్ చేసేసి ఉంచాను. తర్వాత కారం వేసుకుని కాసేపు అయితే మూత పెట్టుకుని మగ్గనిచ్చానండి. ఇప్పుడు దీంట్లోకి అయితే నేను కొంచెం వాటర్ని అయితే వేసుకుని లిడ్ అయితే క్లోజ్ చేసేస్తున్నాను. కుక్కరు ఒక 2-3 విజిల్స్ వచ్చే వరకు అయితే ఉంచానండి. ఎలాగో కుక్కరే కాబట్టి నేను బాగా ఎక్కువసేపు స్టవ్ మీద మగ్గనివ్వకుండా డైరెక్ట్గా విజిల్ పెట్టేశాను అనమాట. దీంట్లోకి అయితే ఒక 4 కోడిగుడ్లు అయితే వేసుకున్నానండి. కూర అయితే మాత్రం చాలా బాగా వచ్చింది. ఈ చిన్న కుక్కర్ని 6 మంత్స్ క్రితం ఇండస్ వ్యాలీలో తీసుకున్నానండి. ఈ మధ్యలో దీన్ని ఎక్కువగా యూజ్ చేస్తున్నాను. ఇండస్ వ్యాలీలో షాపింగ్ చేసేటప్పుడు నాకు కూడా BP12 ఉపయోగిస్తే మీకు ఎక్స్ట్రా 12% డిస్కౌంట్ వస్తుంది. ఇది నేను రెగ్యులర్గా యూజ్ చేసే కుక్కర్ అండి.